యోబు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనము చదువుకొని దేవుని యొక్క వాగ్దానము పొందుకుందాం. వారు ఆలకించి నన్నును సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే దేవుడు ఎంత కృప కనికరం గల దేవుడో మనకిక్కడ అర్థమవుతుంది. ఎంత ప్రేమగల దేవుడు అర్థమవుతుంది. మరి ఉదయకాలం నుంచి ఇంతవరకు ఎంతసేపు మనము ప్రార్థన చేశాం, ఎన్ని అధ్యాయాలు మనం చదివాము, ఎంతసేపు దేవునితో సహవాసము చేశాము, ఎంతసేపు ఆత్మ కొరకు ఆలోచన చేశాము అనేది నిన్ను నీవు పరీక్షించుకోవాలి. ఎక్కువగా మనం చూస్తున్నప్పుడు శరీరం కొరకే ఆలోచన చేస్తున్నారు. శరీర ఆ విషయముల కొరకే మనిషి ఆలోచన చేస్తున్నాడు. కానీ ఆత్మ కొరకు తన యొక్క ఆత్మీయ స్థితి, ఆత్మ యొక్క స్థితిగతులు ఏమై ఉన్నావో ఆలోచన చేయట్లేదు. మరి యోబు గారు జీవితంలో నిత్యము ప్రార్థించేవాడు. కుటుంబంతోనూ, కుటుంబంలో భార్య పిల్లలతోనూ ఉదయకాలం సాయంకాలం నిత్యము ప్రార్థన చేసే కుటుంబము యోబు గారి కుటుంబం. మరి నీవు కూడా ఉదయకాలం సాయంకాలం కుటుంబ ఆరాధనలో కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి సేవిస్తున్నారా అని ఒక్కసారి ఈ లేఖన భాగాన్ని గుర్తు చేస్తున్నాను. దేవుడు ఏమని చెప్తా చూడండి, మనం చూస్తే ఇక్కడ మరి మాట ఆయనను ఎలీహు అని యోబు యొక్క స్నేహితుడు ఈ అధ్యాయం రాస్తూ ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే ఆయనను సేవించిన ఎడల, అంటే దేవుణ్ణి స్తుతించిన ఎడల, దేవుడు ఏమై ఉన్నాడో ఆ స్తుతి ద్వారా నీవు తెలియపరిచిన ఎడల, మొదటిది తమ దినములను అంటే నీ దినములను క్షేమముగాను, అంటే నీ దినములన్నీ క్షేమం అంటే కరువు ఉండదు. ఎందుకు ఉండదంటే ఆయన యొక్క కృప, నీ వెంట వస్తుంది. ఎందుకు వస్తుంది తెలుసా? నీకు క్షేమము కలిగించడానికి ఆయన కృప నీకు నాకు ఉచితంగా ఇచ్చాడు. ఆ కృప మన వెంబడి వస్తూ మనము ఎన్ని దినాలు ఈ భూమి మీద ఉంటామో అది మనెంబడి వస్తూ ఉంది. దావీదు గారు కూడా 23వ కీర్తన 6వ వచనం కూడా రాస్తూ ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నీ కృప క్షేమములే నా వెంట వచ్చును అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడో చూడు. నీవు ప్రార్థించినా ప్రార్థించకపోయినా, ఆయన వైపు చూసినా చూడకపోయినా ఆయన యొక్క వాగ్దానం ఎంత గొప్పదో చూడు. దావీదు గారు దేవుని రుచి చూశాడు. నువ్వు చూసావా? నీవు చూస్తే ఆ మాట చెప్పగలవు, దావీదు గారిలాగా చెప్పగలవు, దావీదు గారిలాగా ప్రార్థన చేయగలవు, దావీదు గారిలాగా వాక్యాన్ని చదివి ధ్యానించేవాడు, దావీదు గారిలాగా దేవుని స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధించేదో. మొదటిది. రెండోది మాట్లాడుతున్నాడు, తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. అంటే ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద నీవు ఉండగలుగుతున్నావో దేవుడు నీ దినములన్నీ తన గ్రంథములో లిఖించాడు. నీ దినములన్నీ ఆయన గ్రంథములో లిఖించాడు. కాబట్టి ఇలా మాట్లాడుతున్న మాట ఏంటంటే, తమ సంవత్సరములను అంటే నీ సంవత్సరములను సుఖముగాను వెలబుచ్చెదరు. ఈనాడు మనిషికి ఏం లేదంటే సుఖం లేదంటాడు. ఇంత సంపాదించినా సుఖం లేదు, నెమ్మది లేదు అంటారు. ఎందుకో తెలుసా? దేవుణ్ణి రుచి చూడకపోవడం, దేవుని మీద ఆధారపడకపోవడం, దేవుని వైపు చూడకపోవడం. దేవుడు నాకు క్షేమాన్ని కలగజేస్తాడు, నా దినములన్నీ క్షేమాన్ని దేవుడు కలగజేస్తాడు, నా సంవత్సరములన్నీ సుఖాన్ని కలగజేస్తాడని ఈ రుచి ఈనాడు క్రైస్తవులు తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి చాలామంది కరువులో ఉన్నారు, చాలామంది సుఖం లేదు వారి జీవితంలో, సుఖం లేదు, ఇంట్లో సుఖం లేదంటారు. కారణం ఏంటంటే దానికి కారణం నువ్వే. దేవునితో సరైన సహవాసం చేయకపోవడం, దేవుని మీద ఆధారపడకపోవడం. దేవుని వైపు చూస్తే ఇవి రెండు నీ జీవితంలో దేవుడిచ్చే వాగ్దానము నీవును నీ కుటుంబ సభ్యులందరూ పొందుకుంటారు, నీకు తెలిసిన వారందరూ కూడా పొందుకుంటారు. ఏంటి వాగ్దానము? ఏం నేర్చుకున్నాము? మొదటిది, నీ దినములన్నీ నీకు క్షేమమే ఉంటుంది. రెండవది, నీ సంవత్సరములన్నీ సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అని మాట్లాడుతున్నాడు. ఇవి రెండు మన జీవితంలో క్షేమం ఏం చేస్తుందంటే నీకు సుఖాన్ని కలగజేస్తుంది. నీ జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది కలగజేస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ చివరి దినాలు, ఈ అంత్య దినాలు పోవాల, మనం జయించాలంటే కేవలం దేవుణ్ణి ప్రార్థించటం, దేవుని మీద ఆధారపడడం. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, మీకు వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం కొరకై వందనాలు. ఈ వాగ్దానము మా జీవితంలో మీరు నెరవేర్చినందుకు మీకు స్తోత్రాలు. అయ్యా, మీ మాట ఎంత గొప్పది ప్రభా. అయ్యా, మీకు స్తోత్రాలు నాయనా, మీకు వందనాలు. అయ్యా, మీ వాగ్దానము ప్రభా మేము ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తూ మీ మీద ఆధారపడి మీ కృపను మాకు దయచేయమని అడుగుతున్నాం. అయ్యా, మీ మాట మమ్మల్ని ఆదరిస్తుంది, మీ మాట మమ్మల్ని బలపరుస్తుంది, మీ మాట మాకు క్షేమాన్ని కలగజేస్తుంది. తండ్రి, నీకు వందనాలు. అయా, తమ దినములన్నీ క్షేమంగా ఉందరు అన్నావు, తమ సంవత్సరాలన్నీ సుఖంగా ఉందరని వాగ్దానం చేశాం. ఈ వాగ్దానము మా అందరి జీవితంలో మీరు నెరవేర్చమని, ఇంకెంతమంది అయితే వింటున్నారో వారి జీవితంలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించు.